జరిగింది. ఆ, ఇక్కడ మన మొన్న ఇరవై ఆరు జనవరి రోజు మండలానికి ఒక ఊరు ఎంపిక చేసుకొని మా ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఫుల్ సాచురేషన్ మోడ్లో, అంటే ఊర్లో ఎవ్వరు నిరుపేద మిగలకుండా వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలని ఆ రోజు డిసైడ్ చేస్తే ఈ మండలానికి ఈ కేఆర్సీపురం గ్రామం ఎన్ని ఎంపిక చేయడం జరిగింది. అందులో ఆ, దాదాపు రెండు వందల అరవై ఏడు మందికి ఇండ్లు శాంక్షన్ చేయడం జరిగింది. మరి దాంట్లో భాగంగా ఆ, తొంభై ఏడు గ్రౌండ్ అయినాయి. ఈ రోజటి లెక్క వరకు, అది రోజు ఇన్ని అప్లోడ్ అవుతున్నాయి కానీ ఈ రోజటి వరకు దాదాపు ముప్పై ఇండ్ల వరకు బేస్మెంట్ లెవెల్ కూడా లేచినాయి. దానికి ఇప్పుడు ఆ, ప్రభుత్వం తరఫున ఈ లబ్ధిదారులకు అందరికీ ఒక లక్ష రేపో ఎల్లుండో వాళ్ళ అకౌంట్లో పడతాయి. అండ్ రాష్ట్రంలోనే ఇది ఈరోజే అన్నీ తెలుస్తుంటే, ఫిగర్స్ చూస్తుంటే, రాష్ట్రంలోనే ఇంత త్వరగా ఈ ప్రోగ్రామ్ గ్రౌండ్ అయ్యి ఇన్ని ఇండ్లు బేస్మెంట్ లెవెల్ వరకు లేసినది రాష్ట్రంలోనే ఇది ఫస్ట్ విలేజ్ ఇంత పెద్ద సంఖ్యలో. సో ఇక్కడ ముఖ్యులందరికీ కూడా, మరి మన అధికారులకు కూడా నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నిజంగా ఇంత ఉత్సాహంగా ఏ ఊర్లో అయినా వాళ్ళు పనిచేస్తే అందరు మంది, ఇప్పుడు నేను మొత్తం ఎస్సీ కాలనీ తిరిగి వచ్చిన ప్రతి ఒక్క దగ్గర వాళ్ళు ఎంత సంతోషంగా నన్ను గుంజుకపోయి వాళ్ళ ఇండ్లు చూడమ్మా, మా ఇల్లు చూడు, ఇంతవరకు లేచింది, పిల్లర్లు వేసినాము, బేస్మెంట్ వేసినాము, మట్టి నింపినాము, ప్రతి ఒక్కరు ఎంతో సంతోషంతో మమ్మల్ని తీసుకుపోయి అందరికీ చూయించి మరీ ఫోటోలు దిగి నిజంగా చాలా సంతృప్తి కలిగింది. అట్లాగే వాళ్ళు నిన్ననే ఆ, సన్నబియ్యం కూడా అందరు తీసుకోవడం జరిగింది. దాని పట్ల కూడా ప్రతి ఒక్క మహిళ ప్రతి ఒక్క మహిళ వచ్చి అందరు కూడా, అమ్మ ఈసారి బియ్యం చాలా బాగుంది, మేము కడుపు నిండా వండుకొని తిన్నాము, ప్రభుత్వం చాలా మంచి పని చేస్తున్నాను, మేము అడగక ముందే వాళ్ళే ఎదురొచ్చి మా అందరికీ కూడా, మా నాయకులకు మాకు వాళ్ళు ధన్యవాదాలు తెలియడం ఆ, జరిగింది. నిజంగా కూడా ఈరోజు ఇన్ని రోజులు నేను కాన్స్టిట్యున్సీలో తిరిగినా కానీ ఈ రోజు తిరిగినట్టు ఈ ఊర్లో అంత సంతోషం నాకు ఎప్పుడు కాలేదు. ఎందుకంటే అందరి ఇండ్లకు ఇన్నేండ్ల నుంచి వాళ్ళు ఇండ్లు ఇండ్లు అని ఉన్నారు. అందరికీ ఒక మంచి ఆర్సీసీ స్ట్రక్చర్లో ఇల్లు మా కాంగ్రెస్ ప్రభుత్వం కల్పించింది అంటే, మరి ముఖ్యంగా ఈ పదేండ్ల తేడాతో సడన్గా అందరికి ఇండ్లు వచ్చినాయి అంటే అందరూ భార్య భర్తలు పిల్లలు ఎంత సంతోషంగా వచ్చి ముందుకు వచ్చి వాళ్ళంతకు వాళ్ళు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తం చేసిందంటే నిజంగా కూడా ఈరోజు నాకు సంతృప్తిగా ఉంది. మరొక్కసారి నా నియోజకవర్గంలో ఇన్ని ఇండ్లు అలాట్ చేసినందుకు మా ముఖ్యమంత్రి గారికి, మా హౌసింగ్ మంత్రి గారికి, మన ఆ, ఇన్ఛార్జ్ మంత్రి తుమ్మల గారికి, మరి మన ప్రియతమ నేత ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మనందరి తరఫున, మా అందరి తరఫున నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.